హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజైతే ఈ వీడియోలో మనం విద్యా చారిత్రక దృక్పథాలు థర్డ్ చాప్టర్కి సంబంధించి టెక్స్ట్ బుక్లో బ్యాక్ సైడ్ ఉన్నటువంటి బిట్స్ని అయితే ఇప్పుడు చూస్తున్నాము. సో ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ ఫస్ట్ బిట్ వచ్చేసి విద్యార్థి దశ అని ఏ ఆశ్రమాన్ని పరిగణిస్తారు? సో విద్యార్థి దశ అని ఏ ఆశ్రమాన్ని పరిగణిస్తారు అంటే బ్రహ్మచర్య ఆశ్రమం. నెక్స్ట్, వైద్య విద్యలో అత్యంత ఉన్నతమైన విద్యాపీఠంగా రూపొందినది ఏది? వైద్య విద్యలో అత్యంత ఉన్నతమైన విద్యాపీఠంగా రూపొందింది తక్షశిల. నెక్స్ట్, లౌకిక విద్యా విధానాన్ని అనుసరించిన వారు ఎవరు? లౌకిక విద్యా విధానాన్ని అనుసరించిన వారు వచ్చేసి అక్బర్. నెక్స్ట్, అధోముఖ వడపోత సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు? అధోముఖ వడపోత సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది లార్డ్ మెకాలే. కలకత్తా, మద్రాస్, ముంబై విశ్వవిద్యాలయాల స్థాపన ఎప్పుడు జరిగింది? కలకత్తా, మద్రాస్, ముంబై విశ్వవిద్యాలయాల యొక్క స్థాపన 1857లో జరిగింది. నెక్స్ట్, హిందీని తప్పనిసరి చేయాలని ప్రతిపాదించిన కమిషన్. హిందీని తప్పనిసరి చేయాలని ప్రతిపాదించిన కమిషన్ వచ్చేసి సెకండరీ విద్యా కమిషన్. నెక్స్ట్, ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య 6 నుంచి 10 సంవత్సరాల పిల్లలకు ప్రవేశపెట్టాలి అని మొదటగా సూచించినది ఎవరు అంటే గోపాలకృష్ణ గోఖలే తీర్మానం. 6 నుంచి 10 సంవత్సరాల పిల్లలకు ప్రవేశపెట్టాలని ఉచిత నిర్బంధ విద్యను గోపాలకృష్ణ గోఖలే తీర్మానం ప్రతిపాదించిందన్నమాట. నెక్స్ట్, సాంఘిక ఉపయోగ ఉత్పాదక కృత్యాలను ప్రవేశపెట్టాలని సూచించిన కమిషన్ ఏది? సాంఘిక ఉపయోగ ఉత్పాదక కృత్యాలను ప్రవేశపెట్టాలని సూచించిన commission Ishwarbhai Patel commission. Next, గ్రామీణ విశ్వవిద్యాలయాలను స్థాపించాలని ప్రతిపాదించిన కమిషన్. గ్రామీణ విశ్వవిద్యాలయాలను స్థాపించాలని ప్రతిపాదించిన కమిషన్ వచ్చేసి రాధాకృష్ణ కమిషన్. నెక్స్ట్, ఏ కమిటీ సిఫారసుల ఆధారంగా ప్రభుత్వం ప్రాథమిక పాఠశాలను విస్తారంగా నెలకొల్పింది? ఏ కమిటీ సిఫారసుల ఆధారంగా ప్రభుత్వం ప్రాథమిక పాఠశాలను విస్తారంగా నెలకొల్పింది అంటే హంటర్ కమిషన్ సిఫారసుల ఆధారంగా. నెక్స్ట్, పూర్వ ప్రాథమిక, ప్రాథమికోన్నత స్థాయిలో హోంవర్క్, స్కూల్ బ్యాగ్ నిషేధించాలి అని సూచించిన committee Yashpal committee. Next, Mudaliar commission యొక్క సూచనలు. మొదలియార్ కమిషన్ యొక్క సూచనలు వచ్చేసి 5+3+4+3 విద్యా విధానం, హయ్యర్ సెకండరీ వరకు మాతృభాషలో బోధన, బహుళార్థ సాధక పాఠశాలల ఏర్పాటు. ఇవి మూడు కూడా మొదలియార్ కమిషన్ యొక్క సూచనలు. సో ఆన్సర్ వచ్చేసి పైవన్నీ. నెక్స్ట్, వృధా స్తబ్దతల నిర్మూలనకు ప్రాధాన్యతనిచ్చిన కమిటీ. వృధా స్తబ్దతల నిర్మూలనకు ప్రాధాన్యతనిచ్చిన కమిటీ వచ్చేసి హార్టా కమిటీ.
నెక్స్ట్ కొఠారి కమిషన్ సూచనలు. కొఠారి కమిషన్ యొక్క సూచనలు: విద్య జాతీయ వికాసం అభివృద్ధి భారతదేశ గమ్యం తరగతి గదుల్లో రూపుదిద్దుకుంటుంది. ఉపాధ్యాయ శిక్షణా సంస్థలు వచ్చేసి 230 పని దినాలు కొఠారి కమిషన్ ప్రకారం ఉండాలి. సో పైవన్నీ రైట్ ఆన్సర్స్. నెక్స్ట్ క్రింది వాటిని జతపరచండి అన్నారు. సో ఇక్కడ ఆప్షన్ ఏలో లెర్నింగ్ టు do, below భారరహిత అభ్యసనం, సిలో విద్యారంగంలో సవాలు భవిష్యత్ దృక్పథం, డిలో గాంధీ గారు. నెక్స్ట్ 1లో ఆచార్య రామమూర్తి కమిటీ, 2లో జాతీయ విద్యా విధానం 1986, 3 వచ్చేసి డాక్టర్ మాల్కమ్ ఆదిశేషయ్య, 4లో వచ్చేసి యశ్పాల్ కమిటీ. సో ఇప్పుడు మనం ఆన్సర్స్ని జతపరచుదాం. సో ఫస్ట్ వన్ వచ్చేసి ఏకి learning to do. Learning to do. So learning to do ఎవరు అంటే doctor Malcolm Adiseshiah. Learning to do doctor Malcolm Adiseshiah. Next భారరహిత అభ్యసనం. సో అఫ్ కోర్స్ భారరహిత అభ్యసనం యశ్పాల్ కమిటీ. నెక్స్ట్ విద్యారంగంలో సవాళ్ళు భవిష్యత్ దృక్పథం. విద్యారంగంలో సవాల్ భవిష్యత్ దృక్పథం వచ్చేసి జాతీయ విద్యా విధానం 1986. నెక్స్ట్ గాంధీ గారు వచ్చేసి ఆచార్య రామమూర్తి కమిటీ. సో ఆన్సర్ వచ్చేసి, సారీ అండి, ఓకే అంతే, ఆన్సర్ వచ్చేసి సి అండి, ABC. So answer వచ్చేసి ఆప్షన్ సి. నెక్స్ట్ వార్ధా ప్రణాళిక ప్రవేశపెట్టిన సంవత్సరం. వార్ధా ప్రణాళిక ప్రవేశపెట్టిన సంవత్సరం వచ్చేసి 1937. నెక్స్ట్ మళ్ళీ ఈ క్రింది వాటిని జతపరచండి. సో ఇక్కడ ఒక సైడు బిస్మిల్లా, సమనేరులు, పప్పజ, ఆయుష్మకం ఇచ్చారు. ఇంకో సైడు ముక్తి మోక్షం పొందడానికి ఉపయోగపడే విద్య, గోయింగ్ ఫోర్త్, బౌద్ధ విద్యా విధానంలో శిష్యరికం స్వీకరించిన వారిని, 4 వచ్చేసి మహమ్మదీయుల మక్తబ్లలో ప్రవేశ ఉత్సవం. సో ఇప్పుడు దీనికి ఆన్సర్ ఏంటో చూద్దాం. సో బిస్మిల్లా వచ్చేసి మహమ్మదీయుల మక్తబ్లో ప్రవేశోత్సవంని బిస్మిల్లా అంటారు. నెక్స్ట్ సమనేరులు. సమనేరులు వచ్చేసి బౌద్ధ విద్యా విధానంలో శిష్యరికం స్వీకరించిన వారిని సమనేరులు అంటారు. నెక్స్ట్ పబ్బజ. పబ్బజ వచ్చేసి గోయింగ్ ఫోర్త్. ఆయుష్మికం. ఆయుష్మికం అంటే ముక్తి మోక్షం పొందడానికి ఉపయోగపడే విద్య అన్నమాట. ఆయుష్మికం అంటే ముక్తి మోక్షం పొందడానికి ఉపయోగపడే విద్య. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి. నెక్స్ట్ మళ్ళీ ఈ క్రింది వాటిని జతపరచండి. సో ఒక side Lord Hardinge, Lord Ripon, Lord Curzon, Gandhi. ఇంకో సైడు హంటర్ కమిషన్, ప్రాతిపదిక విద్య, వుడ్స్ డిస్పాచ్, విశ్వవిద్యాలయ commission. So first Lord Hardinge. Lord Hardinge, దీనికి ఆన్సర్ వచ్చేసి Lord Hardinge, Wood's dispatch. Lord Hardinge, Wood's dispatch 1854. Next B Lord Ripon. Lord Ripon, Hunter Commission 1882. Next Lord Curzon. Lord Curzon వచ్చేసి విశ్వవిద్యాలయ కమిషన్ 1902. నెక్స్ట్ గాంధీ. గాంధీ గారు వచ్చేసి ప్రాతిపదిక విద్య 1937. గాంధీ ప్రాతిపదిక విద్య 1937. నెక్స్ట్ శ్రవణం, మననం, నిధిధ్యాసనం ఏ మతం అభ్యసన ప్రక్రియ? శ్రవణం, మననం, నిధిధ్యాసనం అనేవి వేదకాల విద్యా విధానం యొక్క అభ్యసన ప్రక్రియలు. నెక్స్ట్ ప్రీ ప్రైమరీ పూర్వ ప్రాథమిక విద్య సూచించిన కమిటీ. ప్రీ ప్రైమరీ పూర్వ ప్రాథమిక విద్య సూచించిన కమిటీ ఒకటి సార్జెంట్ నివేదిక. నెక్స్ట్ NCF 2005 ప్రకారం ఉపాధ్యాయుని యొక్క పాత్ర. NCF 2005 ప్రకారం ఉపాధ్యాయుని యొక్క పాత్ర ఏంటి అంటే అనుసంధానకర్త. నెక్స్ట్ NCF 2005 ప్రతిపాదించిన ప్రధాన మార్పు. NCF 2005 ప్రతిపాదించిన ప్రధాన మార్పు వచ్చేసి విస్తృత సామాజిక పరిసరాలలో అభ్యసనం. నెక్స్ట్ NCF 2005 ప్రకారం మూల్యాంకన స్వభావం డాష్గా ఉండాలి. NCF 2005 ప్రకారం మూల్యాంకన స్వభావం అనేది రూపణంగా ఉండాలి. నెక్స్ట్ పిల్లవాడిని ఈ విధంగా చూడటం సరైన ధోరణి. ఏ విధంగా అంటే నిరంతర స్వీయ జ్ఞాన నిర్మాణకర్తగా. నిరంతర స్వీయ జ్ఞాన నిర్మాణకర్తగా. ఎలిమెంటరీ విద్యా లక్షణం కానిది. ఎలిమెంటరీ విద్యా లక్షణం కానిది వచ్చేసి మాతృభాష పట్ల నిర్లక్ష్యం అనేది ఎలిమెంటరీ విద్యా లక్షణం కానిదన్నమాట. సో ఇదండి థర్డ్ చాప్టర్కి సంబంధించినటువంటి text book back side ఉన్నటువంటి బిట్స్. సో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much for watching.